హాయ్ హలో నమస్తే, నేను మీ Nikhila Teja. Welcome to Sri Neelu's channel. ఇది మా స్విట్జర్లాండ్ ట్రిప్ సెకండ్ పార్ట్ అండి. స్విట్జర్లాండ్ ప్రకృతి సౌందర్యం పార్ట్ వన్ చూశారు కదా, ఇది పార్ట్ టూ అండి. నాకు తెలుసు మీరు పార్ట్ టూ కోసం బాగా వెయిట్ చేస్తూ ఉంటారండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అనేది చూసేయండి. స్విట్జర్లాండ్లో అప్రాక్సిమేట్లీ ఫార్టీ ఎయిట్ మౌంటైన్స్ అనేవి ఉన్నాయండి. సో మేము ఇది మౌంట్ టిట్లీస్ అండి. మౌంట్ టిట్లీస్కి మేము వెళ్తున్నాము. లూసర్న్ అనే ప్లేస్ నుంచి మౌంట్ టిట్లీస్కి మేము వెళ్ళామన్నమాట. సో స్విట్జర్లాండ్లో టెన్ మౌంటైన్స్ ఉన్నాయండి. టెన్ మౌంటైన్స్ అనేవి అనమాట ఫోర్ థౌజండ్ మీటర్స్కి అబోవ్ ఉన్నాయి. అలాగే ఈ మౌంట్ టిట్లీస్కి వెళ్ళినప్పుడు ఎంత కాస్ట్ అవుతుంది ఏంటి అనేది చూడండి. ఈ టెన్ మౌంటైన్స్ అనేవి కూడా చాలా పెద్దగా ఉంటాయండి. ఇవి ఫోర్ థౌజండ్ మీటర్స్, అలాగే పదమూడు వేల నూట ఇరవై మూడు అడుగుల ఎత్తులో ఉంటాయండి ఇవి. ఈ మౌంట్ టిట్లీస్ అనేది ఓబుల్డన్ అండ్ బెర్న్ మధ్యలో ఉంటుందండి. ఈ ఈ రెండిటి మధ్యలో ఎగల్బర్గ్ అనే ఊరిలో ఉంటుందన్నమాట ఇది. సో దీని ఎత్తు వచ్చేసి హైట్ వచ్చేసి మూడు వేల రెండు వందల ముప్పై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంటుందండి. సో ఈ మౌంట్ టిట్లీస్కి వెళ్ళాలంటే లక్సంబర్గ్ నుంచి ఎగల్బర్గ్ అనే ఊరికి వెళ్ళాలన్నమాట. అక్కడ five hours twenty one మీ మినిట్స్ పడుతుంది వెళ్ళడానికి. సో కేబుల్ కారులో వెళ్ళాలన్నమాట. అక్కడికి కారులో వెళ్ళి అక్కడి నుంచి కేబుల్ కారులో పైకి వెళ్ళాలి. ఇంకొకటి ఏంటంటే హైయెస్ట్ మోస్ట్ యాక్సెసిబుల్ మౌంటైన్ అండి ఇది. ఈ మౌంట్ టిట్లీస్ అనేది ఇక్కడ స్కీయింగ్ చేస్తారు. అలాగే కేబుల్ కార్ యాక్సెసిబుల్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ first revolving cable car in the world అండి. ఈ కార్ ఎక్కినప్పుడు పైనుంచి చూస్తే కింద హౌసెస్ అవన్నీ చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఈ మౌంట్ టిట్లీస్కి వెళ్ళడానికి ఏంటంటే ఈ కేబుల్ కారు థర్టీ మినిట్స్ పడుతుంది కింద నుంచి పైకి వెళ్ళడానికి అనమాట. అండ్ ఈ మౌంట్ టిట్లీస్కి నియరెస్ట్ ఎయిర్పోర్ట్స్ ఏంటంటే జూరిక్ అండ్ బెర్న్, ఈ రెండు ఎయిర్పోర్ట్స్ దగ్గర అనమాట. ఇలా మౌంట్ టిట్లీస్కి పైకి వెళ్ళిన తర్వాత ఇగో డీడీఎల్ షారుఖ్ ఖాన్ కాజల్వి ఇలా ఉంటాయండి పిక్చర్స్. అక్కడ అందరూ ఫొటోస్ అనేవి దిగుతారు. ఇక్కడైతే చాలా గోలగోలగా చాలా అరుస్తూ ఉన్నారు జనాలందరూ. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. మామూలుగా కాదు అసలు, చాలా బాగుంది అసలు. ఇది డైరెక్ట్ చూస్తే అయితే ఎంత బాగుందంటే అసలు చాలా బాగుందండి. నేనైతే చిన్నప్పుడు సీనరీస్లో బుక్స్లో చూసిందే కానీ డైరెక్ట్ అసలు ఎప్పుడూ చూడలేదు. నేను ఆ డైరెక్ట్ చూసిన ఎక్సైట్మెంట్కో ఏమో నాకు వెళ్ళిన తర్వాత నాకు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేసింది. ఏంటంటే నాకు గాలి ఆడలేదనమాట. అంత హైట్కి వెళ్ళేటప్పటికో ఏమో కళ్ళు తిరిగినట్లు అయిపోయి నాకు హెడేక్ వచ్చేసి నాకు శ్వాస అనేది ఆడలేదు. వెంటనే ఏంటంటే కింద ఒక రెస్టారెంట్ ఉంది, ఆ కింద రెస్టారెంట్కి వెళ్ళిపోయి నేను కొంచెం రిలాక్స్ అయ్యి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ కోక్ తాగి వాటర్ తాగి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను పైకి వచ్చానండి. ఎందుకంటే నాకు ఒకేసారి అంత పైకి వెళ్ళేటప్పటికి ఆ మంచుకి ఆ చల్లదనానికి అసలు నాకు ఊపిరి ఆడలేదన్నమాట. అండ్ ఈ మౌంట్ టిట్లీస్ లోపల అనమాట గ్లాసియర్ కేవ్ అని ఉంటుంది. ఈ గ్లాసియర్ కేవ్ అంటే ఏంటంటే ఇది ఒక మంచుతో ఉన్నటువంటి కేవ్ అనమాట.
ఇక్కడ టెంపరేచరు మైనస్ వన్ ఉంటుంది. ఈ టిట్లీస్ పర్వతాల మీద ఎప్పుడు కూడా మైనస్ నైన్ ఉంటుందండి. అండ్ ఎండాకాలంలో అయితే ఎయిటీన్ నైన్టీన్ అలా ఉంటుందన్నమాట. ఒక పక్క టెంపరేచర్ అలా ఉన్నా కానీ ఇది మంచు పర్వతం కాబట్టి అసలు మామూలు చలిగా ఉండదండి అసలు. చూసారా మా పాప ఎలా ఆడుకుంటుందో, అసలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. కానీ below three years below four years మటుకు తీసుకొని రావద్దండి ఎవరు పిల్లల్ని, ఎందుకంటే నాకే చాలా సఫకేషన్ అయ్యి నాకే ప్రాబ్లం అయిందనమాట. ఇంకా చిన్న పిల్లలకి ఇంకెలా ఉంటుందో మీరు ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. అందరూ ఫొటోస్ అవన్నీ కూడా దిగుతూ ఉన్నారు. అక్కడ ఒక ఎడ్జ్కి ఒక లైన్ అనేది పెట్టారనమాట, అంటే అది దాటి ఇంకా వెళ్ళకూడదు అని చెప్పి అని. అసలైతే ఎంత బాగుందంటే అంత బాగుంది, చెప్పనటువంటి ఫీలింగ్ అండి ఇది. అసలు లైఫ్లో ఎవరికైనా కానీ ఒక్కసారైనా స్విట్జర్లాండ్ వెళ్ళాలి చూడాలి అని ఉంటుంది కదా, ఆ డ్రీమ్ అనేది. మా డ్రీమ్ అయితే ఎప్పుడో ఫుల్ఫిల్ అయిపోయిందండి. అసలు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అనమాట అప్పుడు వెళ్ళినప్పుడు చూసినప్పుడు. అలాగే ఇందాక నేను చెప్పాను కదా ఐస్ ఫ్లయర్ అని ఉంటుందండి. ఈ ఐస్ ఫ్లయర్ కాస్ట్ వచ్చేసి సింగిల్ ట్రిప్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఫ్రాంక్స్ అండి. అలాగే రౌండ్ ట్రిప్ వచ్చేసి థర్టీ ఫోర్ ఫ్రాంక్స్ అనమాట. ఒకసారి మౌంట్ టిట్లిస్ పైకి వెళ్ళడానికి ఐస్ ఫ్లయర్లో ఏంటంటే ఫైవ్ మినిట్స్ పడుతుంది. అలాగే వెనక్కి రావడానికి ఫైవ్ మినిట్స్ అనమాట. టోటల్గా టెన్ మినిట్స్ అనేది పడుతుంది. అసలు ఎంత అద్భుతం అంటే అండి అంత అద్భుతం అసలు. మేఘాలని మనం చేత్తో టచ్ చేయొచ్చా, చేత్తో ఇలా పట్టుకోవచ్చా అన్నట్లుగా అనమాట. మన మీద నుంచే ఇట్లా వెళ్తున్నట్టుగా ఉంటుందన్నమాట. నాకు చెప్తుంటుంటే కూడా ఇప్పటికీ మేము వెళ్ళింది అదంతా కూడా నా కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తుంది అనమాట. అదంతా జరిగింది అదంతా కూడా అసలు ఎంత బాగుంది అనేది ఆ మూమెంట్స్ అన్నీ కూడా నాకు ఇప్పటికీ కూడా బాగా గుర్తొస్తూ ఉన్నాయి. సో చాలా చాలా బాగుందండి. ఇలా ఆ స్నో అనేది, ఆ మంచు అనేది ఇలా పడుతూ ఉన్నప్పుడు, తర్వాత ఆ మేఘాలు అవన్నీ ఇలా వెళ్తూ ఉంటే అసలు చాలా చాలా బాగుంటుందండి అసలు. చాలామంది ఏంటంటే గ్రూప్స్ గ్రూప్స్గా వచ్చారనమాట. మేక్ my trip అలాంటి పెద్ద పెద్ద ట్రిప్స్ ఉంటాయి కదా, అలాంటి వాటి ద్వారా వచ్చిన వాళ్ళు చాలామంది గ్రూప్స్ వాళ్ళు ఉన్నారనమాట. మేము ఇలాగ స్నో బాల్స్ చేసుకొని ఒకరి మీదకి ఒకరు వేసుకొని ఫైటింగ్ అది చాలాసేపు ఆడుకున్నాం అనమాట. ఫస్ట్ మటుకు నాకు చూడగానే ఒకేసారి గుండె దడదడ దడదలాడింది, చాలా భయం అనేది వేసిందనమాట. అంటే యాంగ్జైటీ అదంతా, అబ్బా లైఫ్లో నేను ఇంతటి అద్భుతమైన దృశ్యాన్ని నేను చూడగలిగానా అన్న ఫీలింగ్ వల్ల ఏమో అసలు ఫస్ట్ కొంచెం కంగారు పడ్డాను. ఇంకా తర్వాత అంతా సెట్ అయిందనమాట. ఇది ఆ మంచు గుహ అండి. అసలు ఇక్కడ నడవాలి అంటే స్పెషల్ బూట్స్ అనేవి వేసుకోవాలన్నమాట, లేకపోతే కాలు స్లిప్ అవుతూ ఉంటుంది. చాలా చాలా బాగుందండి. కింద యాక్టివిటీస్ అవన్నీ కూడా కొన్ని ప్లాన్ చేశారు, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఐస్ ఫ్లయర్ అని చెప్పాను కదా అదనమాట. నెక్స్ట్ కింద కొన్ని యాక్టివిటీస్ అనేవి జరిగినాయి. ఆ టైర్లో ఉంటుంది, టైర్ లాంటి దాంట్లో జారుకుంటా వెళ్తారు. అండ్ ఈ స్విస్ మౌంటైన్ నుంచి తీసిన వాటర్ని మనకి అమ్ముతూ ఉంటారండి. ఇండియాలో కూడా ఈ బాటిల్ అనేది మనకి దొరుకుతుంది, ఎవియన్ అని ఈ బాటిల్ అనమాట. ఇది వచ్చేసి మనకి అమెజాన్లో, ఇంకా ఫ్లిప్కార్ట్ అలాంటి ఆ సైట్స్లో దొరుకుతుందనమాట. ఈ బాటిల్ చిన్న కాస్ట్, చిన్నదే వచ్చేసి కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని ఉంటుందండి. మా ఇంటి పక్కన సూపర్ మార్కెట్లో చాలా bottles, water bottles, soda bottles అన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడ చూసినట్లయితే మౌంటైన్ వాటర్ అని ఉంది చూసారా, ఇదే అండి ఆ బాటిల్ ఎవియన్ అని. Three euros thirty seven cents అండి. ఇది చిన్న బాటిల్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ సెంట్స్ అనమాట. చిన్న బాటిల్ అనేది తీసుకున్నాము. ఇదివరకు బ్రహ్మంగారు చెప్పారు కదండి, మనకు ముందు ముందు మంచినీళ్ళు కొనుక్కునే కాలం కూడా వస్తుందని. చూసారా ఎంత విడ్డూరమో, ఎన్ని రకాల వాటర్ బాటిల్స్ ఉన్నాయో. వాటర్ మటుకు చాలా ప్యూర్గా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి కొత్త వీడియోతో మీ ముందుంటా. బాయ్.